ప్రపంచ దేవుడు అంతా అందుకుంటే కానీ ఈ లోపల ఈ లోకంలో మనం చూసినట్లయితే వాళ్ళకు తండ్రి తల్లి ఇవన్నీ అవసరం లేదు గొప్పలే వాళ్ళకు ప్రపంచం దేవుడే దేవుడే లేదు దేవుడే ఇలా అందుకోం ఈ హలమే సకలములు అందుకోం దేవులను పక్కకే పెట్టిన ఈ సృష్టి పథం ఒకడు ఉన్నారని ఆయనను మనం గమనించాలని మనుషులు మర్చిపోయి ఉన్నారు డాకూ పత్రిక వంద అయితే అధినేతలో వచ్చిన వన్ ఫోర్టీన్ పాప పత్రిక ఒకటే అయితే పద్నాలుగో దురాశ వాడు ప్రతి వాడున స్వీయ దురాసేత మరులు కోల్పడి గర్భం ధరించి పాపం ಪಾಪ ಪರಿಪಕ್ಕ ಬೈ ಮರಣವನ್ನು ರಂಡನೇ ಮರಣಂ ಈ ಮರಣವು ಒಕಿ ಕಾದು ನರಕವಾಗಿ ನರಕಕ್ಕೆ ಹೋಗುವಂತ ಮರಣ ಇದು ಪ್ರತಿ ಮನುಷ್ಯನಿಗೆ ಮರಣ ಬರುತ್ತೆ ನೀತಿವಂತರಿಗೂ ಬರುತ್ತೆ ಅನಿತಿವಂತರಿಗೂ ಬರುತ್ತೆ ಆದರೆ ದೇವರು ಹೇಳುವಂತ ಮಾತು ಎರಡನೇ ಮರಣ ಪ್ರತಿಯೊಬ್ಬನು ತನ್ನಲ್ಲಿರುವ ಆಶಾಪಾಶದಿಂದ ಎಳೆಯಲ್ಪಟ್ಟು ಮರಣುಗೊಂಡವನಾಗಿ ಪ್ರೇರೇಪಿಸಲ್ಪಡುತ್ತಾನೆ ಆಮೇಲೆ ಆಸೆಯು ಬಸುರಾಗಿ ಪಾಪವನ್ನು ಹೇಳುತ್ತದೆ ಪಾಪವು ತುಂಬಾ ಬೆಳೆದು ಮರಣವನ್ನು ಹರಿಯುತ್ತದೆ